ప్రభుత్వ స్థలాన్ని శిథిలావస్థకి చేర్చి ప్రైవేట్ సంస్థలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం సిగ్గుచేటని తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఎద్దేవా చేశారు. ఆడుదాం సరే ఆట స్థలాలు ఎక్కడా అని ప్రశ్నిస్తూ రావిపాటి ఆధ్వర్యంలో విద్యార్థి యువజన సంఘాలు సోమవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. బీఆర్ స్టేడియంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సాయికృష్ణతో పాటు ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి వలి మాట్లాడారు. కరీం, ఆళ్ల హరి, పవన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సిగ్గు Guntur లో బీఆర్ స్టేడియాన్ని శిథిలావస్థకు చేర్చడం, సిగ్గు సిగ్గు Guntur లో బీఆర్ స్టేడియాన్ని శిథిలావస్థకు చేర్చడం, సిగ్గు సిగ్గు బీఆర్ స్టేడియంని శిథిలావస్థకు చేర్చడం, సిగ్గు సిగ్గు బీఆర్ స్టేడియంని శిథిలావస్థకు చేర్చడం.
మొక్కలు. జిల్లా వ్యాప్తంగా ఉన్న అతిపెద్ద స్టేడియం ను కూడా పట్టించుకోలేని C M C M C M C M C M. కనీస సౌకర్యాలు కల్పించకుండా ఆడుదాం ఆంధ్ర పేరుతో జనాల్ని మోసం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. కనీస సౌకర్యాలు కల్పించకుండా ఆడుదాం ఆంధ్ర పేరుతో జనాల్ని మోసం చేస్తున్న రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం. ఆడుదాం ఆంధ్ర పేరుతో జనాల్ని మోసం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ఆడుదాం ఆంధ్ర పేరుతో క్రీడాకారులు మోసం చేస్తున్న సీఎం జగన్, సీఎం జగన్. కనీస సౌకర్యాలు కల్పించలేని రాష్ట్ర ప్రభుత్వం, మౌలిక వసతులు కల్పించలేని రాష్ట్ర ప్రభుత్వం. ఆడుదాం ఆంధ్ర పేరుతో Guntur వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి బిఆర్ స్టేడియాన్ని
బాగు చేయాలి.
పరిశీలించాలి. బిఆర్ స్టేడియాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి వెంటనే. కనీస సౌకర్యాలు కల్పించకుండా Guntur జిల్లా పర్యటనకు రావడం, కనీస సౌకర్యాలు కల్పించలేని సీఎం బిఆర్ స్టేడియం కనీస సౌకర్యాలు కల్పించలేని సీఎం Guntur కు రావడం, బిఆర్ స్టేడియం కనీస సౌకర్యాలు కల్పించలేని సీఎం Guntur కు రావడం.
Go back, go back, go back, go back.
C M go back, C M go back.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఆడుదాం సరే, ఆడుదాం సరే, ఆడుదాం సరే, ఆడుదాం సరే. ఆడుదాం ఆంధ్ర పేరుతో క్రీడలు ఆడిస్తాను అని రాష్ట్ర వ్యాప్తంగా క్రీడల కోసం ప్రత్యేక బడ్జెట్ని కేటాయించిన ముఖ్యమంత్రి గారు అటు ప్రమోషన్ల పేరుతో బడ్జెట్, అట్లాగే ప్రైజ్ మనీల పేరుతో మరో బడ్జెట్ని కేటాయించి ఈరోజు రేపు Guntur నగరానికి వస్తున్నారు. లయోలా కాలేజీ గ్రౌండ్లో ఒక ప్రైవేటు కళా విద్యాసంస్థ గ్రౌండ్ని అద్దెకు తీసుకుని దాంట్లో ఆడాల్సిన అవసరం ఉంది. ఈరోజు Guntur నగరంలో, Guntur నగరానికి తలమానికంగా ఉన్న బీఆర్ స్టేడియం జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎంతోమంది క్రీడాకారుల్ని ప్రోత్సహించి అందించిన బీఆర్ స్టేడియం ఈరోజు Guntur నగరంలో ఉంది. ఇది ప్రభుత్వ మైదానం, దీన్ని అభివృద్ధి చేయాలా. ఇక్కడ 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 పెడితే ఎంతో గౌరవంగా ఉండేది, అలాగే ఇక్కడ క్రీడాకారులు ప్రోత్సహించిన వాళ్ళు అయ్యేవాళ్ళు. కానీ ఈరోజు నేను అడుగుతాను ముఖ్యమంత్రి గారిని, మేమందరం ఆడుదాం సరే ఆట స్థలాలు ఎక్కడా పేరుతో ఈరోజు Guntur నగరంలో శిథిలావస్థకు చేరిపోయిన ఈ బీఆర్ స్టేడియాన్ని సందర్శించి ఇక్కడ పిచ్చి మొక్కలు పెరిగిపోయినాయి, ఇటు గేదెలు వచ్చి బర్రెలు కాసుకునే వాళ్ళు లోపలికి వస్తున్నారు అంటే ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదా? ఇది ఎంత బాధాకరం. అలాగే చూసుకుంటా ఉంటే ముఖ్యమంత్రి గారి హెలికాప్టర్లో తాడేపల్లిలో టేకాఫ్ అయిన దగ్గర నుంచి రేపు లయోలా స్కూల్లో ల్యాండ్ అయ్యే వరకు ఒకసారి కిందకి చూస్తే రెండు క్రీడా మైదానాలు మిమ్మల్ని శిథిలావస్థలు చేరి బాధతో ప్రశ్నిస్తూ ఉంటాయి. మంగళగిరిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియానికి మౌలిక వసతులు కనిపించాల, రోడ్డులు లేవు, తుమ్మ చెట్లు పెరిగిపోయి అడవిని తలపిస్తూ ఉంది. Guntur నగరంలో ఎంతో చరిత్ర కలిగిన బీఆర్ స్టేడియం ఈరోజు శిథిలావస్థ చేరిపోయి దీన వ్యవస్థలో దీన గాథతో ఉంది. మరి కాసు బ్రహ్మానందరెడ్డి స్టేడియం అంటే ప్రస్తుత గురజాల ఎమ్మెల్యే గారు కాసు కృష్ణారెడ్డి గారి తనయుడు కాసు మహేష్ రెడ్డి గారి సొంత పెదనాన్నగారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ బీఆర్ స్టేడియం, హైదరాబాద్లో కేబీఆర్ పార్క్ కట్టించారు. మరి వాళ్ళ పేరు మీద ఉన్న ఈ స్టేడియంలో కనీసం ఇట్లాంటి శిథిలావస్థ చేరిపోయినప్పుడు కనీసం ముఖ్యమంత్రి గారికి తెలియాల్సిన బాధ్యత గురజాల ఎమ్మెల్యే గారికి ఉంటుందని గుర్తు చేస్తా ఉన్నా. అయ్యా మహేష్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి గారు చెప్పి ఈ క్రికెట్ స్టేడియాన్ని బాగు చేయండి, ఈ క్రీడా మైదానాన్ని అభివృద్ధి పరచండి, అప్పుడే క్రీడలు ప్రోత్సహించడం అవుతారు. ఆటలు ఆడాలా, క్రీడా మైదానం కరెక్ట్గా ఉంటేనే ఆటలు, మౌలిక వసతులు ఉంటేనే ఆటలు బాగా ఆడతారు, క్రీడాకారులు ప్రోత్సహించడం అవుతారు. మరి అట్లాగే అంబటి రాయుడు గారు జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్ ఆడి ఈరోజు Guntur నగరం పార్లమెంటు కంటెస్ట్ చేయాలని చెప్పి ఉవ్విళ్ళూరుతా ఉన్నారు. మరి నువ్వు నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నావు అనుకుంటున్న ఇటువంటి పార్లమెంట్ ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే ఈ కాసు బ్రహ్మానంద రెడ్డి గారి స్టేడియం ఉందని ముఖ్యమంత్రి గారు గుర్తు చేయండి. అంబటి రాయుడు గారు, మీరు ఆటలు ఆడించండి, ఆడుదాం సరే, ఆట స్థలాలు ఎక్కడ పేరుతో మీరు కూడా ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించండి. అప్పుడే మీరు సమాజంలో మీరు కూడా గౌరవప్రదమైన స్థానాన్ని పొందే అవకాశాలు ఉంటాయి.
Guntur నగరంలో రేపు ముఖ్యమంత్రి గారు ఆడుదాం ఆంధ్ర పేరుతో పర్యటిస్తా ఉన్నారు. కానీ ప్రభుత్వ శాఖల్లో ప్రభుత్వ మైదానం బీఆర్ స్టేడియం లాంటి అతిపెద్ద మైదానాన్ని ఉంచుకొని ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఊరు బయట ఉన్నటువంటి నల్లపాడనే చోట ఒక ప్రైవేటు స్థలంలో ఆడుదాం ఆంధ్ర అని ప్రభుత్వ కార్యక్రమాన్ని అధికారంగా ప్రారంభించబోతా ఉన్నారంటే ఈ యొక్క బీఆర్ స్టేడియం దుస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి నిస్సిగ్గుగా తెలుసు కాబట్టి ఈ యొక్క బీఆర్ స్టేడియంలో మౌలిక వసతులు సదుపాయాలు లేవు కాబట్టి క్రీడాకారులు, విద్యార్థులు, యువకులు మమ్మల్ని ప్రశ్నిస్తారు అని తెలుసు కాబట్టి ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు, ఇక్కడున్న అధికారులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఊరు బయట నల్లపాడులో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం ఇక్కడున్న ప్రభుత్వ అధికారుల నిస్సిగ్గుతనానికి, వాళ్ళ యొక్క దుస్థితికి అర్థం పడతా ఉంది. ఖచ్చితంగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, ఈ యొక్క నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఆడుదాం ఆంధ్ర ప్రజల ఆరోగ్యాలు పట్టించుకోకుండా, అంటే ఆట ఆట విషయంలో పట్టించుకోలేని యొక్క ముఖ్యమంత్రి పక్క రాష్ట్రంలో కేసీఆర్, కేటీఆర్ గారిని ప్రజలు ఆడుకోవడంతో నన్నక్కడ ఈ ప్రజలు ఆంధ్ర ప్రజలు కూడా ఆడుకుంటారని ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం పెట్టడం నిస్సిగ్గుగా ఉంది. ఖచ్చితంగా మేము మౌలిక వసతులు కల్పించకుండా Guntur నగరంలో మీరు పర్యటించడం నిజంగా సిగ్గుచేటు. మీరు ఖచ్చితంగా ఈ యొక్క నగరంలో బీఆర్ స్టేడియం ని సందర్శించాలి, బీఆర్ స్టేడియంలో మౌలిక వసతులు కల్పించాలని ఈ సందర్భంగా ఏ వైపుగా అన్ని విద్యార్థి సంఘాలుగా హెచ్చరిస్తా ఉన్నాము.